ఎదలోన నీ పేరు రాసేసి పోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసి పోతావే. ఎదలోన నీ పేరు రాసేసి పోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసి పోతావే. కలలోన చేతాకి నీ ఉలికి పడ్డాను, కలలోన చేతాకి నీ ఉలికి పడ్డాను. నిదురలో నిదురలో నా కురులు సరిచేసిపోతా, నీ పిలుపు చెవిలోన నాదమైపోయింది, నీ పిలుపు చెవిలోన నాదమైపోయింది. నీ మాయలు నీ మాయలు నన్ను ముంచేసిపోతావే. ఎదలోన నీ పేరు రాసేసిపోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసిపోతావే. నా మనసు శృతి చేసి పాటలు చెప్పాను, నా మనసు శృతి చేసి పాటలు చెప్పాను. అది గాలి పాటల్లి, అది గాలి పాటల్లి వదిలేసిపోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసిపోతావే. ఎదలోన నీ పేరు రాసేసిపోతావే. గ్రీష్మాన చినుకల్లి ఉడికించి వస్తావు, గ్రీష్మాన చినుకల్లి ఉడికించి వస్తావు. సుడిగాలిలా సుడిగాలిలా నన్ను చుట్టేసిపోతావే. ఏడేడు జన్మలకి నా తోడు నీవంటే, ఏడేడు జన్మలకి నా తోడు నీవంటే, నా మాటలే నా మాటలే నాకు తిరగేసిపోతావే. మన చెలిమిని మన చెలిమిని కథగా నేను చెప్పమని అంటే, మన చెలిమిని కథగా నిన్ను చెప్పమని అంటే, చిరునవ్వుతో చిరునవ్వుతో మాట మార్చేసిపోతావే.
ఎదలోన నీ పేరు రాసేసి పోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసి పోతావే. ఎదలోన నీ పేరు రాసేసి పోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసి పోతావే. ఎదలోన నీ పేరు రాసేసి పోతావే, నులివెచ్చగా చిచ్చు రాజేసి పోతావే.